సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషీగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్ కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్ కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్ కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిపిందని చెప్పింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయటం వచ్చు అని ఐశ్వర్య చెబుతుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్ మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీ మామని అనిల్ రావిపూడి అడుగుతాడు. అలా ఐశ్వర్య స్పెషల్ టాలెంట్ చూసి అంతా షాక్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషీగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్ కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్ కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్, కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిపిందని చెప్పింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయటం వచ్చు అని ఐశ్వర్య చెబుతుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్, మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీ మామని అనిల్ రావిపూడి అడుగుతాడు. అలా ఐశ్వర్య స్పెషల్ టాలెంట్ చూసి అంతా షాక్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషిగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్, కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్, కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్, కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిపిందని చెప్పింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయటం వచ్చు అని ఐశ్వర్య చెబుతుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్, మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీ మామని అనిల్ రావిపూడి అడుగుతాడు. అలా ఐశ్వర్య స్పెషల్ టాలెంట్ చూసి అంతా షాక్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషిగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్, కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్, కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్, కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిపిందని చెప్పింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయటం వచ్చు అని ఐశ్వర్య చెబుతుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్, మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీ మామని అనిల్ రావిపూడి అడుగుతాడు. అలా ఐశ్వర్య స్పెషల్ టాలెంట్ చూసి అంతా షాక్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషిగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వడంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్, కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్, కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్, కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిపిందని చెప్పింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయటం వచ్చు అని ఐశ్వర్య చెబుతుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్, మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీ మామని అనిల్ రావిపూడి అడుగుతాడు. అలా ఐశ్వర్య స్పెషల్ టాలెంట్ చూసి అంతా షాక్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషిగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వడంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్, కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్, కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్ స్కూల్, కాలేజ్ మొత్తం అమ్మాయిలతోనే గడిపిందని చెప్పింది. టీచర్లు కూడా అమ్మాయిలే ఉండేవారని చెప్పుకొచ్చింది. తాను కాలేజీలో బయటకు వెళ్లాలంటే తన అమ్మ హెచ్ఓడి, క్లాస్ టీచర్ ఇలా అందరి సంతకాలు ఫోర్జరీ చేసేదట. తనకు సంతకాలు ఫోర్జరీ చేయటం వచ్చు అని ఐశ్వర్య చెబుతుంటే అనిల్ రావిపూడి, వెంకటేష్ షాక్ అయ్యారు. సార్, మీరు సంతకం చేసేటప్పుడు జాగ్రత్త, ఎప్పుడైనా ఆమె చూసిందా అని వెంకీ మామని అనిల్ రావిపూడి అడుగుతాడు. అలా ఐశ్వర్య స్పెషల్ టాలెంట్ చూసి అంతా షాక్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాం టీమ్ ఫుల్ ఖుషిగా ఉంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. 5 రోజుల్లోనే ఈ మూవీ 160 కోట్లకు పైగా రాబట్టింది. ఇప్పటికే ఈ చిత్రం ఓవర్సీస్ లో 2 మిలియన్ల డాలర్లను రాబట్టింది. ఆదివారం వచ్చిన లెక్కల్ని బట్టి చూస్తే ఈ మూవీ 200 కోట్లు క్రాస్ చేసేలా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటంతో టీం అంతా సందడి చేస్తుంది. తాజాగా సుమతో చేసిన ఫన్ ఇంటర్వ్యూ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇందులో సుమ సినిమాలోని మీనాక్షి ఫ్లాష్ బ్యాక్ గురించి అడుగుతుంది. సుమ స్కూల్, కాలేజీలో మీలో ఎవరికైనా అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఉందా అని మీనాక్షి ఐశ్వర్య రాజేష్ లను అడుగుతుంది. మీనాక్షి తన స్కూల్ టైంలో ఓ సార్ మీదున్న క్రష్ గురించి చెప్పింది. స్కూల్, కాలేజీ టైంలో తను గుడ్ స్టూడెంట్ అని, చదువుకోవడానికి టైం సరిపోయేది కాదని చెప్పుకొచ్చింది. మరి ఇండస్ట్రీలో ఉందా అని అడిగితే ఇక్కడ కూడా పనే సరిపోవటం లేదు కదా అని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇంట్లో పెళ్లి గురించి ఆలోచనలు కూడా లేవని చెప్పింది. ఇక వెంకటేష్ స్కూల్ డేస్ లో చాలా బ్యాడ్ స్టూడెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు చేసే యాక్టింగ్ అంతా స్కూల్లోనే నేర్చుకున్నానని అన్నాడు. ప్రోగ్రెస్ కార్డులో సంతకం కోసం కూడా చాలా యాక్ట్ చేసేవాణ్ణి అని, తాను చాలా వర్స్ట్ స్టూడెంట్ అని, తన అన్న సురేష్ బాబు టాపర్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఐశ్వర్య రాజేష్.